Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథ, మన హృదయాలను కదిలించి మనసుకు మరి ఎంతో ఆహ్లాదాన్ని కలిగించే, లోకాన్ని కొత్త కళతో చూపించే మాయాజాలం, పాతకాలపు సినిమాలు ఆ మాయాజాలానికి ప్రతీకలు. ఆ నలుపు తెలుపు తెరపై జీవమలిచిన పాత్రలు, వారి మాటలు, వారి భావాలు, ఇవన్నీ కాలం చెరపలేని గుర్తులు. అలాంటి చిరస్మరణీయమైన చిత్రాల్లో ఒకటి బందిపోటు. బందిపోటు అనే చిత్రం పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలవడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడులో శ్రీ బి విఠలాచార్య దర్శకత్వంతో వచ్చిన చిత్రం తెలుగు ఐకానిక్ నాటకంలో నిత్యనటనతో పలకరించింది. ముఖ్యమైన కథానాయకులు శ్రీ ఎన్టీ రామారావు గారు ప్రధాన హీరో, కృష్ణకుమారి గారు ప్రధాన కథానాయకి. ఇతర ప్రముఖ నటీనటులు రాజనాల గారు, రావు గారు వీరనరసింహరావు పాత్ర, చిత్తూరువి అంటే చిత్తూరు నాగయ్య గారు దర్శక నాయక పాత్ర, గుమ్మడి గారు రాజా సత్యసేన పాత్ర, అలాగే మరి మిక్కిలినేని గారు, ఏవి సరోజ గారు, గిరిజ గారు, పుష్పవల్లి గారు, అదే మీనా కుమారి గారు మొదలైనటువంటి వారు చిత్రంలో నటించడం జరిగింది. మిక్కిలినేని మళ్ళీ కనిపించడం అంటే యథాతథంగా బాలకృష్ణ మరియు ఇతరులు కూడా ఈ చిత్రంలో ఉండటం గొప్ప విశేషంగా మనం చూడవచ్చు. మరి శ్రీ ఎన్టీ రామారావు గారు, కృష్ణకుమారి గారు, రాజనాల అంటే రావు గారు, చిత్తూరు నాగయ్య గారు, అదేవిధంగా గుమ్మడి గారు, మిక్కిలినేని, మరి వీళ్ళందరూ కూడా గొప్ప అద్భుతమైనటువంటి నటులు మనకు తెలిసిందే. పాత చిత్రాల్లో ఒక ప్రత్యేకమైన విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారుగా మనం చూడవచ్చు. మరి ఈ సినిమాకి వచ్చినటువంటి అవార్డులు, ప్రత్యేక గుర్తింపులు, అందుబాటులోని విశ్వసనీయ ఆధారాలతో చిత్రానికి సంబంధించి జాతీయ ఫిలింఫేర్ సౌత్ అవార్డు పొందిన మరి రికార్డు అనేది ఏమీ కనిపించలేదు. కానీ అయితే సమకాలీన పత్రిక Sport Time thirty first August nineteen sixty three సమీక్షలో నటీనటులు సాంకేతిక విభాగాన్ని ప్రశంసించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు పదిహేను విడుదలైంది. అదే కథను దర్శకుడు శ్రీ బిట బి విఠలాచార్య కన్నడలో వీరకేసరిగా డాక్టర్ రాజ్ కుమార్ నటనతో సమాంతరంగా తీశారు. ఈ ద్విభాష నిర్మాణం చిత్రానికి విభిన్న గుర్తింపును తెచ్చింది. Black and black and white చిత్రమైనప్పటికీ క్లైమాక్స్ సన్నివేశాన్ని ఈస్ట్మన్ కలర్లో చిత్రీకరించడం అప్పటికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా చూడవచ్చు. ఈ చిత్రం వెనుక కథలు, నిర్మాణం రాజలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానర్పై సుందర్లాల్ నహతా అండ్ దూండి. మరి నిర్మాణం, కథ, సంభాషణలు త్రిపురనేని మహారథి గారు, సంగీతం ఘంటసాల మాస్టర్ గారు, ఛాయాగ్రహణం రవికాంత్ నఘై. తరువాత హిందీ చిత్రాల్లో కూడా ప్రసిద్ధి పొందిన సినిమా విజువల్గా ఇది నిలవడం జరిగింది. విఠలాచార్య మరి వారు సాహస రూపక రూపాల్లో హీరోయిన్లు వేష వేష పరివర్తనలతో చూపించడం తన ట్రెండ్ మార్క్. అంటే జానపద చిత్రాల్లో ఈయన ప్రఖ్యాతిగాంచినటువంటి దర్శకుడిగా మనం చూడవచ్చు. ఈ చిత్రంలో మరి అది బలం, సమకాలీన అభిమానుల వనరులు కూడా మరి ఇదే అంటే ఈ చిత్రం గొప్ప అరుదైన చిత్రంగా మనం చెప్పవచ్చు. మరి విషయాన్ని ఈ సినిమా గురించి మనకు తెలిసినటువంటి కొన్ని అరుదైన విషయాలు ఏంటంటే, సమాంతర నిర్మాణం. అదే కథనం ఏకకాలంలో తెలుగులో బందిపోటుగా, కన్నడలో వీరకేసరిగా తీశారు. క్రెడిట్స్ కొంత బృందం రెండు భాషల్లో కూడా మరి ఒకే రకమైన కథను ఆ టైంలో డాక్టర్ రాజ్ కుమార్ గారు హీరోగా కన్నడలో నటించడం జరిగింది. కలర్ క్లైమాక్స్ ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ అయినప్పటికీ లాస్ట్లో మాత్రం ఈస్ట్మన్ కలర్లో టెక్నికల్ హైలైట్స్తో తీయటం ఈ చిత్రంలో చూడవచ్చు. సంగీత వారసత్వం, ఊహాలు గుసగుసలాడి వగలరాని నీవే పాటలు ఇప్పటికీ ఎప్పటికీ వినిపించే ఎవర్ గ్రీన్గా ప్రస్తావించబడ్డాయి. కట్టైన పాటపై చర్చ. వయసున్నది అనే పాట టీవీ అండ్ డిజిటల్ మాధ్యమాల్లో కనిపించకపోవటానికి కట్ అయిందని ప్రసారం ఉంది. ఫ్యాన్స్ మరియు మీడియా నోట్స్ అధికారిక ధృవీకరణ మాత్రం లేదు. అండ్ విడుదల నాటి జాతీయ క్రీడ సాంస్కృతిక వారపత్రికల్లో ముప్పై ఒకటి ఎనిమిది అరవై మూడులో నటినటుల పనితీరు మెచ్చుకున్నారు. అందువల్ల ఆ కాలపు విమర్శ వర్గాల్లో కూడా అది ఉన్నదనేది మన్నన దక్కడం జరిగింది. ఖచ్చితమైన నటినటులు తెలుగులో మరి పాత్రల పేర్లు అందుబాటులో ఉన్న చోట మాత్రమే మనం చూడడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు నరసింహంగా, కృష్ణకుమారి గారు మందారమాలగాను, రాజాల రాజనాల గారు మరి సూర నరసింహంగాను, చిత్తూరు నాగయ్య గారు దర్శక నాయకుడు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు సత్యశార మహారాజు, రేలంగి వెంకటరామయ్య గారు క్రామిక్ ట్రాక్స్, టివి రమణారెడ్డి గారు దుర్లయుడు దుర్గయుడు, మరి మిక్కిలినేని గారు వీరనాయకుడు గాను, అదే సంగర వెంకట సుబ్బయ్య గారు, అదేవిధంగా ఇంకా కొంతమంది ముఖ్యంగా శ్రీ బాలకృష్ణ గారు అంటే ఇప్పుడు ఉన్నటువంటి మనం బాలకృష్ణ గారు బందిపోటు బృంద సభ్యుడిగాను, రాజబాబు గారు బందిపోటు బృంద సభ్యుడిగా, గిరిజ గారు, ఈవి సరోజ్ గారు, లీలావతి గారు, పుష్పవల్లి గారు, మీనాకుమారి గారు, ఇంకా ఇంకా అనేక మంది సినిమాల్లో నటించడం జరిగింది. సంగీతం స్వరాలు ఘంటసాల మాస్టర్ గారు, లిరిక్స్ సి నారాయణ రెడ్డి గారు, ఆరుద్ర, శ్రీ దాశరథి గారు, కోసరాజు గారు. ప్రాచుర్యమైనటువంటి పాటలు ఏమిటంటే వగల రానివి నీవే, ఊహలు గుసగుసలాడి, ఓ అంటే తెలియని, మళ్ళీ ఎల్లో మళ్ళీ ఎల్లో అనే పాటలు ఎంతో ప్రాముఖ్యత ఇప్పటికెప్పటికీ కూడా మరి ఎవర్ గ్రీన్ సాంగ్స్గా మనం చూడవచ్చు. బందిపోటు పంతొమ్మిది వందల అరవై మూడు పాత్రల పరిచయం. నరసింహ శ్రీ ఎన్టీ రామారావు గారు ధైర్యవంతుడు, సాహసవంతుడు, న్యాయం కోసం పోరాడే మనసున్నవాడు. తనను బందిపోటుగా పిలిచే దొంగలా కనిపించిన నిజానికి అన్యాయం చేసే దుర్మార్గులపై తిరుగుబాటు చేసే రక్షకుడు అతను. మందారమాల కృష్ణకుమారి గారు సుందరి, సుగుణశీలి, నరసింహం పట్ల ఆకర్షణతో పాటు నిజాయితీ, న్యాయం పట్ల నమ్మకంతో ముందడుగు సాగే యువతి. సూర నరసింహం అంటే రాజనాల కాళేశ్వరరావు గారు క్రూరుడు, లోబి, అధికార దాహంతో నిండిన ప్రతినాయకుడు, రాజ్యాన్ని ఆక్రమించాలనే దురాశతో చెడుకు ప్రతీకగా ఈ పాత్ర మనకు కనిపిస్తూ ఉంటుంది. దర్శక నాయకుడు చిత్తూరు వి నాగయ్య గారు జ్ఞానం, ధర్మ బోధలతో నిలిచే పెద్ద మనిషి, న్యాయం కోసం నరసింహానికి మానసిక బలాన్ని ఇచ్చే పాత్ర. సత్యసేన మహారాజు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు శాంత స్వభావి, తన రాజ్యం ప్రజల గురించి ఆలోచించే రాజు. అతని దయ, అమాయకత్వం కారణంగా సూర నరసింహ వంటి దుష్టులకు అవకాశం లభిస్తోంది. దు అంటే దుర్జయుడు అంటే టీవీ రమణారెడ్డి గారు ప్రతి నాయకుడు, అనుచరుడు, హాస్యంతో కూడినటువంటి ప్రతికూలతను చూపించే పాత్ర. వీరనాయకుడు వెనక మిక్కిలినేని గారు సత్యసేన రాజుకు నిబద్ధతతో ఉన్న సైన్యాధిపతి, విశ్వాసం, ధైర్యానికి ప్రతీక. రేలంగి వెంకటేష్ వెంకటరమణయ్య గారు హాస్యరసాన్ని పండించే కీలక పాత్ర. బందిపోటు బృందం చుట్టూ తిరిగే చమత్కారపు సంభాషణలతో ప్రేక్షకులను అలరించే అద్భుతమైన పాత్ర. అన్నపూర్ణమ్మ గారు పుష్పవల్లిగా తల్లి పాత్ర నరసింహ జీవితానికి భావోద్వేగపూరితమైన నేపథ్యం ఇచ్చే వ్యక్తిత్వం కలిగినటువంటి పాత్ర. గిరిజ గారు వినోదాత్మక సబ్ ప్లాట్లో కనిపించే సహాయ నటి, తన శైలాకి సంభాషణలతో కథలో తేలికపాటి మజా కలిపే పాత్ర. ఈవి సరోజ్ గారు నృత్యకళతో సొగసైన ప్రదర్శనతో కదిలే రంగులదే పాత్ర. మీనా కుమారి గారు తెలుగు నటి, సహాయ పాత్రలో కనిపిస్తుంది. ప్రధానంగా కోర్టు, ప్రభుత్వ పరిసరాల్లో కనిపించే పాత్ర. బాలకృష్ణ అండ్ రాజబాబు గారు నరసింహం బందిపోటు బృందానికి చెందినవారు. కథలో హీరోకు వినోదం, సహకారం అందించే సపోర్టింగ్ పాత్రలు. వంగర వెంకటరామ సుబ్బయ్య గారు కోర్టు పరిసరాల్లో హాస్యభరితమైన వృద్ధుడి పాత్ర. లీలావతి చిన్న కానీ గమనించదగిన మహిళా సహాయక పాత్రలు ఈమె నటించడం జరిగింది. బందిపోటు కథా సారాంశం. ఒకప్పుడు ధర్మం, న్యాయం ప్రబలిన రాజ్యంలో సత్యసేన మహారాజు అంటే గుమ్మడి పాలన కొనసాగుతుంది. ఆయన శాంత స్వభావి, రాజ్యం కోసం ఎంతో కృషి చేస్తాడు. కానీ అతని రాజ్యంలో దుర్మార్గుడు సూర నరసింహం అంటే రాజనాల కాళేశ్వరరావు గారు తన అధికార దాహంతో పాలనను చేజెక్కించుకోవాలని ప్రయత్నిస్తాడు. ఇతనికి తోడుగా దుర్జయుడు అంటే టీవీ రమణారెడ్డి వంటి మాయగాళ్ళు ఉండటంతో ప్రజల జీవితం కష్టాల్లో పడుతుంది. లోభం, దౌర్జన్యం పెరిగిపోతాయి. అలాంటి సమయంలో అడవిలో నరసింహ శ్రీ ఎన్టీ రామారావు గారు అనే వీరుడు ప్రవేశిస్తాడు. ప్రజల కష్టాలను చూసి అన్యాయం సహించలేక బందిపోటు అనే రూపంలో శత్రువులకు భయం, ప్రజలకు రక్షకుడిగా అవతరిస్తాడు. అతని బృందంలో చమత్కారపు వ్యక్తులు రాజబాబు గారు, బాలకృష్ణ, రేలంగి కూడా ఉంటారు. వారు అందరూ కలిసి దుర్మార్గులపై దాడి చేస్తూ రాజ్యంలో సమానత్వాన్ని నిలబెట్టాలని శపథం చేస్తారు. ఇక సుందర సుగుణశీలి మందారమాల కృష్ణకుమారి గారి పరిచయం అవుతుంది. ఆమెకు నరసింహపై ప్రేమ కలుగుతుంది. కానీ అతను బందిపోటు అనే పేరుతో దొంగల జాబితాలో ఉన్నందున అతని నిజస్వరూపం గురించి ప్రజల్లో అపోహలు ఏర్పడతాయి. ఇదే సమయంలో సూర నరసింహం తన కుట్రలతో రాజ్యం మీద పట్టు సాధించడానికి ప్రయత్నిస్తాడు. రాజ్యం లోపల ద్రోహులు పెంచుతారు. నరసింహాన్ని పట్టుకోవాలనే పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. కానీ ప్రతిసారి నరసింహం తన తెలివితేటలతో అతని పన్నాగాలను ఛేదిస్తాడు. రాజ్యంలో ధర్మనాయకుడు చిత్తూరు నాగయ్య నరసింహానికి మార్గదర్శకుడిగా నిలుస్తాడు. అతని ధర్మ బోధనలు, నిజాయితీ మాటలు నరసింహానికి బలాన్నిస్తాయి. కథ క్రమంగా క్లైమాక్స్ వైపు వెళుతుంది. సూర నరసింహం సైన్యంతో రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడానికి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో నరసింహం తన బృందం మరియు రాజ్యంలో నిజాయితీ గల సైనికులు మిక్కిలినేని మరి వీరనాయకుడు నేతృత్వంలో అతన్ని ఎదుర్కొంటారు. భీకరమైన పోరాటం తరువాత చివరికి నరసింహం విజయం సాధిస్తాడు. సూర నరసింహం తన దురాశ, క్రూరత్వానికి తగిన శిక్షణ పొందుతాడు. రాజ్యం మళ్ళీ న్యాయం, శాంతి వైపు తిరిగి వెళ్తుంది. మందారమాలతో నరసింహం కలుస్తాడు. ప్రజలు అతన్ని నిజమైన రక్షకుడిగా గుర్తించి గౌరవిస్తారు. ముగింపు ఏంటంటే, బందిపోటు సినిమా చివరగా న్యాయం ఎప్పుడూ అన్యాయం చేయిస్తుంది. ధైర్యం, ధర్మాన్ని ధర్మం ఉంటే దుర్మార్గం ఎంత బల బలంగా ఉన్నా కూలిపోతుంది అనేటువంటి సందేశాన్ని ఈ బందిపోటు సినిమా మనకు అందిస్తూ ఉంటుంది. బందిపోటు పంతొమ్మిది వందల అరవై మూడు సినిమాలో ఉన్నటువంటి ఒక కొన్ని సన్నివేశాలు. సన్నివేశంలో రాజ్యం పరిచయం. రాజ్యం ప్రశాంతంగా ఉంటుంది, కానీ లోపల ద్రోహపు విత్తనాలు మొలుస్తూ ఉంటాయి. సత్యసేన మహారాజు అంటే గుమ్మడి గారు మరి ఈ విధంగా అంటారు, ప్రజలు సుఖంగా ఉండాలి, నా రాజ్యం న్యాయంతో నిలవాలనేది ఆ సన్నివేశంలో మనం చూడవచ్చు. రెండో సన్నివేశంలో ప్రతి నాయకుడి కుట్ర. సూర నరసింహ అంటే రాజనాల గారు, ఇదంతా నా సింహాసనమే కావాలి, సత్యసేనను తొలగించి ఈ రాజ్యానికి నేనే అధిపతి కావాలనడం ఈ సన్నివేశంలో కనిపిస్తోంది.
మరి సన్నివేశం మూడులో బందిపోటు ప్రవేశం. అడవిలో గుర్రంపై దూసుకొస్తూ నరసింహం అంటే ఎన్టీ రామారావు గారు మరి ఈ విధంగా అంటూ ఉంటారు, ప్రజలను దోసుకుంటేనే బందిపోటునని పిలుస్తారా? కాదు, అన్యాయాన్ని దోచే వాడే నిజమైనటువంటి బందిపోటు అనడం మరి ఈ సన్నివేశంలో మనం చూడవచ్చు. సన్నివేశం నాలుగులో హాస్యరంగ ప్రవేశం. రేలంగి గారు, రాజబాబు గారు, బాలకృష్ణ గారితో మరి కూడినటువంటి చమత్కారాలు. రేలంగి అంటారు, అయ్యో మేమంతా దొంగలమే కానీ దొంగచాటుగా తినేది మాత్రం పులిహారే అంటాడు. అది మరొక సన్నివేశంలో హీరోయిన్ పరిచయం. మందారమాల అంటే కృష్ణకుమార్ గారు తోటల్లో పూలను ఏరుకుంటూ పాట పాడుతుంది. మందారమాల అదే నిజాయితీ ఉన్నవాడే నా మనసును గెలుస్తాడు అనేది ఆ సన్నివేశంలో ఒక పాట. సన్నివేశం ఆరులో మొదటి కలయిక నరసింహ మందారమాల గారి మధ్య భేటీ. మందారమాల గారు అంటారు, నువ్వు అందరి నోట బందిపోటు, కానీ నీ చూపుల్లో మాత్రం ధర్మం కనిపిస్తోంది అనటం సన్నివేశంలో చూడవచ్చు. అదే సన్నివేశంలో నరసింహం గారు అంటారు, న్యాయం కోసం దొంగ వేషం వేసుకోవాల్సి వస్తే దానికి భయపడనంటాం సన్నివేశంలో చూడవచ్చు. కుట్రలు ఎదురవుతాయి. మరి సూర నరసింహం సైన్యాన్ని పెంచుకుంటాడు. సూర నరసింహం అంటాడు, నరసింహ నేను బందిపోటుగా చూపించే మరి రాజ్య వేషం ఈ రాజ్య వేషాన్ని ఈ మనం ఈ చిత్రంలో మనం చూడవచ్చు. ఇంకా మరొక సన్నివేశంలో మరి ఈ విధంగా మరొక సన్నివేశంలో ఈ విధంగా ఉంటుంది. ధర్మబోధ చేయటం అంటే ధర్మబోధ చిత్తూరు నాగయ్య గారు నరసింహానికి ఉపదేశం చేస్తాడు. ఆ చేసే సమయంలో ఈ విధంగా ఆయన అనటం, సింహాసనం శాశ్వతం కాదు, కానీ నీ ధర్మం నీ సత్యం శాశ్వతం, దాన్ని నిలబెట్టు అనడం ఈ ధర్మబోధలో మనం చూడవచ్చు. మరొక సన్నివేశంలో నరసింహ బృందం యుద్ధానికి సిద్ధమవుతుంది. నరసింహ అంటాడు, మిత్రులారా మన ప్రాణాలు పోయిన పర్వాలేదు, కానీ ఈ రాజ్యాన్ని దుర్మార్గుల చెరలో మరి వదులుతామా వదులుమా అని అంటాడు. అయితే మరొక సన్నివేశం చివరి సన్నివేశంలో హాస్య విరామం. యుద్ధానికి ముందు రేలంగి రాజబాబు గారి చిన్నపాటి సరదా. రాజబాబు గారు అంటారు, అయ్యో యుద్ధానికి వెళ్తున్నామంటారా, కానీ మా దగ్గర ఉన్న కత్తులన్నీ పూల కత్తులే అనడం మరి హాస్యభరితంగా చిత్రంలో ఉంటుంది. క్లైమాక్స్లో భీకర యుద్ధం, సూర నరసింహం నరసింహ మధ్య ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. సూర నరసింహ అంటారు, నన్నెవరూ ఓడించలేరు అనడం చూడవచ్చు. నరసింహ అంటారు, అన్యాయం ఎప్పుడూ గెలవదు అని అనడం ఈ సన్నివేశంలో చూడవచ్చు. ఈ చిత్రం యొక్క ముగింపు ఏమంటే, రాజ్యంలో శాంతి తిరిగి వస్తుంది, ప్రజలు నరసింహాన్ని ఘనంగా సత్కరిస్తారు. సత్యసేన మహారాజు, నువ్వు మా రక్షకుడివి నరసింహ, ఈ రాజ్యం నీ ధైర్యానికి కృతజ్ఞతలు తెలుపుతుంది. మందారమాల నరసింహాన్ని చూసి నువ్వే నిజమైన నా వీరుడు అనడం చూడవచ్చు. బందిపోటు మరి క్లైమాక్స్లో నరసింహ అంటే సూర నరసింహ రాజనాల గారు దురాశను జయించి అతని దుష్ట పథకాలను పన్నాగాలను ఛేదిస్తాడు. ప్రజలు చాలా కాలం అన్యాయం, దౌర్జన్యం దౌర్జన్యం అనుభవించిన తరువాత రాజ్యం మళ్ళీ న్యాయం, శాంతి వైపు మళ్ళుతుంది. సత్యసేన మహారాజు గుమ్మడి గారు తన కరుణ, ధర్మపాలనను కొనసాగించడానికి తిరిగి మరి నరసింహ నరసింహం అధిరోహిస్తాడు. మందారమాల గారి కృష్ణకుమారి ప్రేమ నరసింహంతో కలుస్తుంది. ప్రజలందరూ అతన్ని దొంగ అని కాకుండా నిజమైన రక్షకుడిగా గుర్తించడం మనం చూడవచ్చు. ఈ సినిమా యొక్క తాత్పర్యం అంటే ఏంటంటే, ధర్మం కోసం పోరాడిన వాడు నిజమైన వీరుడు. అన్యాయం ఎంత బలంగా ఉన్నా అది ధర్మం ముందు కూలిపోవలసింది అన్నది ఈ సినిమా యొక్క సత్యం. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు బందిపోటు పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైనటువంటి చిత్ర కథను ఇంతవరకు మీరు విన్నారు. డియర్ ఫ్రెండ్స్, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మరి అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అంత మాత్రమే కాకుండా మా ఛానల్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా ఈ ఛానల్ గురించి చెప్పాల్సిందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.